గత కొంతకాలంగా చంద్రబాబు నాయుడు రాజకీయ వ్యూహాలకైతే పార్టీలోని సీనియర్ నాయకులు అడ్డుపడతానే వచ్చారు. దానికి తగ్గట్లుగానే మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ దాని గురించి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఎందుకని సీనియర్ నాయకులు అటు జనసేనతో కానీ ఇటు బీజేపీతో కానీ పొత్తొద్దు అంటున్నారు అనేది ఒకసారి చూస్తే, ఫస్ట్ జనసేనతో పొత్తు, జనసేన అధినేత వచ్చేసరికి చాలాసార్లు మనకి సీట్లు భిక్ష వేస్తారా, పొత్తులో మనకి ఒక ప్రయారిటీ ఉండాలి, తక్కువ సీట్లు ఇచ్చి అవమానిస్తే ఊరుకునేది లేదు. తర్వాత వచ్చేసరికి అధికారంలో పవర్ షేరింగ్ కావాలని కానీ, ఒకసారి మాట్లాడిన కామెంట్స్కి ఇంకోసారి మాట్లాడిన కామెంట్స్కి విరుద్ధంగా ఉండటము, పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి అటు జనాల్లోకి నెగిటివ్ సంకేతం వెళ్తుందని, ఇలాంటివన్నీ చెప్తా వస్తుంటే సాధ్యమైనంత వరకు జనసేనతో వద్దని చెప్పారు. అందుట్లో జనసేనతో పొత్తు పెట్టుకుంటే కొన్ని సీట్లు త్యాగం చేయాల్సి వచ్చింది. సపోజ్ ఆలపాటి రాజా తెనాలిలో బలమైన వ్యక్తి, ఎన్నిసార్లు గెలిచాడు అనేది చూస్తాను ఉన్నా, అలాంటి సీట్లు కూడా వదులుకోవాల్సి వచ్చింది. తర్వాత వచ్చేసరికి బుచ్చయ్య చౌదరి వైజాగ్, అక్కడ కూడా అలాంటి సీట్లు కానీ, తర్వాత విజయవాడ సీట్లు కానీ, ఇట్లా కొన్ని సీట్లు వదులుకోవాల్సి వచ్చింది. అక్కడ బలమైన లీడర్స్ ఉన్నారు. తర్వాత జనసేన ఎంతవరకు బలపడింది, వాళ్ళకు ఓట్ షేర్ ఎంత ఉంది, వాటన్నిటిని చూసుకున్నా కూడా ఏ విధంగా చూసుకున్నా ఇప్పుడు ఫస్ట్ 24 ఇచ్చారు, 24 నుండి మళ్ళీ 21కి వచ్చారు. ఫస్ట్ 3 ఎంపీలు అన్నాడు, 3 ఎంపీల నుండి 2 ఎంపీలకు వచ్చారు. తర్వాత ఈ 21లో కూడా ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయో కూడా తెలియదు. అయితే చంద్రబాబు ఎప్పుడు అనుకునేది ఏంటి, టీడీపీ నుండి కాకపోయినా టీడీపీ నుండి ఏదైతే అభ్యర్థులు ఆశిస్తున్నారో వాళ్ళని జనసేనలో పంపించి అక్కడ ఇప్పేయటం కానీ ఇలాంటి రాజకీయాలు చేయొచ్చులే ఈజీగా అనుకున్నారు. కానీ చివరికి అవన్నీ ఎక్కడికక్కడ బెడ్స్ కొడతాం కానీ, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పంపిస్తే అక్కడ వర్మ తిరుగుబాటు చేయటం కానీ అక్కడ ఎంత డ్యామేజ్ అయిందో చూసాము. తర్వాత భీమవరంలో పవన్ కళ్యాణ్ నిలబడే సీటు అక్కడ మళ్ళీ జనసేనకే ఆ సీట్ ఇచ్చామని చెప్పడం కోసం టీడీపీ నుండి లీడర్ని జనసేనలో పంపించి ఆ వ్యక్తికి అది కన్ఫర్మ్ చేయటం ఇలాంటివన్నీ చేస్తూ వచ్చారు. సో వీటన్నిటికీ ఇట్లాంటి రాజకీయాలు పార్టీకి డ్యామేజ్ జరుగుతాయని అటు టీడీపీ సీనియర్ నాయకులు అంటే, తర్వాత బీజేపీ నుండి చూస్తే బీజేపీ వచ్చేసరికి ఇప్పుడు ఇంతకుముందు సిఏఏని వీళ్ళు వ్యతిరేకించటము చేశారు. ఎందుకంటే సిఏఏని వ్యతిరేకించకపోతే ఇక్కడ ముస్లిం మైనారిటీ ఓట్లు పోతాయని కానీ, లేదంటే బేసిక్గా వచ్చేసరికి బీజేపీ హిందుత్వ సిద్ధాంతాన్ని నమ్ముకొని ప్రచారం చేయటం కానీ, వాళ్ళ రాజకీయాలన్నీ అట్లాగ అడుగులు వేయటం, ఇలా చేసినప్పుడు ఏంటంటే ఎస్సీ ఎస్టీ ముస్లిం ఓట్లు దూరం అవుతాయి అనేది ఒక వాదన. సో వీళ్ళతో పెట్టుకుంటే బీజేపీతో ఆ ఓట్లన్నీ టీడీపీకి పడవు, అవన్నీ మళ్ళీ జగన్ ప్లస్ అవుతాయి అనేది వీళ్ళు వాదిస్తూ వచ్చారు. తర్వాత జనసేనతో పొత్తు పెట్టుకుంటే జనసేనలో అంటే ప్రజారాజ్యం పెట్టినప్పుడు కాపు ఓట్లన్నీ చీలిపోయి దాని నుండి చంద్రబాబు ఓటమికి కూడా అది కూడా ఒక కారణమని నమ్ముతాడు. కానీ దానివల్ల ప్రజారాజ్యం వల్ల కాంగ్రెస్ ఎక్కువ నష్టపోయిందని ఒక ప్రొజెక్షన్ కూడా ఉంది. సో కొన్ని సీట్లు చూసుకుంటే అప్పట్లో చంద్రబాబు కన్నా కాంగ్రెస్కే ప్రజారాజ్యం వల్ల డ్యామేజ్ జరిగింది. అయితే ముద్రగడ లాంటి వాళ్ళను కూడా చంద్రబాబు అరెస్ట్ చేయటము, ఫ్యామిలీని తీసుకెళ్ళి జైల్లో పెడతాం కానీ, తర్వాత కాపు ఉద్యమం ఎంత వైలెంట్గా అయ్యి ఇప్పటికి కూడా కేసులు నడుస్తూ ఉండటము. సో ఈ విధంగా తర్వాత కాపు రిజర్వేషన్ ఇవ్వమని వాళ్ళు అడగటం, కాపు రిజర్వేషన్ ఇస్తే బీసీ ఓట్లు అనేది దూరం అయిపోతాయి. సో ఈ బీసీ ఓట్లు వెన్నెముకగా ఉన్న టీడీపీ బీసీ ఓట్లు కూడా దూరం అయితే అవన్నీ జగన్కి షిఫ్ట్ అయితే మళ్ళీ టీడీపీకి ప్రాబ్లం అవుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి ట్రయాంగిల్ ఫైట్ అనుకున్నారు ఫస్ట్, జనసేన బీజేపీ ఒకటైతే చంద్రబాబు పవన్ వీళ్ళిద్దరు ఇక్కడ ట్రయాంగిల్ ఫైట్ అనుకుంటే ఇప్పుడు కూటమి అవటం వల్ల అటు జగన్ లేదంటే ఇటు చంద్రబాబు అనేది మళ్ళీ రాజకీయం 2024 రాజకీయం అనేది జరిగింది. సో జగన్ వ్యతిరేకించే వాళ్ళంతా ఒకవేళ జగన్ మీద కోపం ఉంటే టీడీపీకి వేయకపోతే వాళ్ళు ఎటేయాలి, బీజేపీ జనసేన కూటమికి వేయాలి. సో వీళ్ళంతా ఒకటైనప్పుడు వీళ్ళంతా ఎప్పుడు ఎటేయాలి, మళ్ళీ నోటాకి వెళ్ళిపోతారు. సో నోటాకు పడని సీట్లు కూడా లేని బీజేపీ ఈరోజు 8, 10 అసెంబ్లీ, 6 నుండి 8 పార్లమెంట్ సీట్లు అడగటము, ఇవన్నీ వాళ్ళు దాంట్లో ఎన్ని గెలుస్తారో లేదో అక్కడ అభ్యర్థులు లేకపోవటం, మళ్ళీ టీడీపీ నుండి వెళ్ళిన వాళ్ళకి ఇవ్వటము, మనీ పెట్టుకోవటము, అక్కడ మళ్ళీ టీడీపీలో గట్టి అభ్యర్థులు ఉంటే అక్కడ లాస్ అవటము. తర్వాత చంద్రబాబు ఏమనుకున్నాడంటే ఇంతకుముందు చేసినట్టు రాజకీయాలు చేస్తే మనోళ్ళే కదా ఉండేది అనుకున్నారు. కానీ ఈసారి బీజేపీ అయితే అట్లా లేదు, వాళ్ళే పై చేయిలాగా ఉన్నారు. సో ఎన్ని విధాలుగా చూసుకున్నా కూడా టీడీపీ నాయకులు ఎంత ఆలోచించారు కాబట్టి జనసేన బీజేపీతో అలయన్స్ అనేది వద్దంటము. తర్వాత నిన్న అది కూడా కాక ఏంటంటే బీజేపీకి జనసేన అది జగన్కి మధ్య సాన్నిహిత్య సంబంధం ఉంది. దానివల్ల బీజేపీ పెద్దగా చంద్రబాబు సహకరించరు. ఎందుకంటే చంద్రబాబు 2019 ఎన్నికల ముందు మోడీని ఎంత డ్యామేజ్ చేశారో వీళ్ళకి బాగా తెలుసు. సో వాళ్ళు అంత ఈజీగా అయితే దాన్ని మర్చిపోరని అనుకున్నారు. ఇంకోటి వచ్చేసరికి ఈసారి టీడీపీ ఓడిపోతే వాళ్ళందరినీ ఆ పార్టీనే కబలిచ్చిద్ది బీజేపీ, మొత్తం వాళ్ళకి వెళ్ళి లాక్కుంటారని ఒక అనుమానం కూడా వాళ్ళకు ఉందన్నమాట. సో ఓవరాల్గా టీడీపీ సీనియర్ నాయకులు ఎంత ఆలోచించారు కాబట్టి జనసేన టీడీపీ అటు వచ్చేసరికి బీజేపీతో కానీ పొత్తు అనేది పెద్దగా ఇష్టపడకపోవటానికి రీజన్స్ ఇయ్యనమాట. అదిగాక నిన్న కామెంట్స్ అవన్నీ చూస్తే జగన్కి మోడీకి ఇంకా ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, జగన్ మీద మోడీకి ఎంత అభిమానం ఉందనేది నిన్న సభ చూసిన తర్వాత టీడీపీ క్యాడర్లో కానీ నాయకుల్లో కానీ అటు జనసేన నాయకులు క్యాడర్లో కానీ ఒక అలజడి సృష్టించిందని చెప్పుకోవాలి.